కింద వాళ్ళంతా కలర్స్.
ఇగో
8th నుంచి ఫిబ్రవరి టోర్నమెంట్ ఉందన్న, స్టేట్ లెవెల్.
శ్రీకాంత్ తిని ఉండాలి, రాత్రి భోజనం
అన్న.
రాసి.
ఫిబ్రవరి 8వ తారీఖు నాడు జరిగే తెలంగాణ రాష్ట్ర స్థాయి కరాటే పోటీలు నిర్వహిస్తున్నాం. దీనికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సార్ గారికి మేము ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమానికి విజయవంతం చేయాలని రాష్ట్రం నుంచి వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న క్రీడాకారులకు మరి అలాగే VEMULAWADA నియోజకవర్గం నుంచి వస్తున్న విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని మేము కోరుచున్నాం కరాటే అసోసియేషన్ నుంచి. ఈ కార్యక్రమానికి ఇచ్చిన బ్లాక్ బెల్ట్స్లో కూడా ధన్యవాదాలు. ఈరోజు బ్రోచర్ రిలీజ్ చేసిన అన్న సీనన్న గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాము.